ఉంగుటూరు గ్రామ సభ్యులకు నమస్కారం. ఇది ఉంగుటూరు నెంబర్ 1 స్కూల్ దగ్గర ఉన్న చెత్త అనమాట. ఇంకా ఎక్కువైపోతుంది ఉండే కొద్ది, ఇంకా చెత్త అనేది ఇంకా ఎక్కువైపోతుంది ఈ ఏరియాలో. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, అగ్గీసు ఇవన్నీ ఎంత పెంట అంటే ఇక్కడ ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా చెప్పడం ఒకటే అవుతుంది తప్ప ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకా ఎక్కువ వేసేస్తున్నారు. ఇంతకు ముందు ఒక మాదిరిగా ఉండేది, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది. మరి ఎవరికేం చెప్పాలో నాకు తెలియదు. అన్నకి చెప్తే మొన్న తీయించాడు పాపం, మా సాయంత్రం మాటలకి మళ్ళీ వేస్తారు. గుడుల దగ్గర, మా వినాయకుడి గుడి దగ్గర, శివాలయం దగ్గర, రామాలయం దగ్గర, స్కూల్స్ దగ్గర ఇలా వేయటం అది ఎంతవరకు కరెక్ట్? పూజలు చేసుకునే వాళ్ళకైనా తెలియాలి. ఇక్కడ ఇంచుమించు అందరూ పూజలు చేసే వాళ్ళు ఉంటారు కదా ఈ ఏరియాస్లో. ఎస్సీల ఏరియా అని ఏదో మూలన పెడతారు కానీ అక్కడ మీద ఇదే దరిద్రంగా ఉన్నట్టుంది అసలు. దయచేసి ఈ ఏరియాలో వాళ్ళు అర్థం చేసుకుని తుక్కులు వేయకండి. స్కూల్ దగ్గరికి గుడుల దగ్గరికి తుక్కులు వేయటం వల్ల మీరు ఎంత పూజలు చేసినా ఉపయోగం ఉండదు. అది గ్రహించి తుక్కు వేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. చెత్త బండ్లు వస్తున్నాయి కదా బాగానే, ఆ బండ్ల మీద వేయండి. ఇప్పుడు అంతసేపు వరకు కూడా మీ ఇంటి దగ్గర పెట్టుకోకపోతే బయట పారేసేస్తే బయట వాళ్ళకి అనారోగ్యాలు రావాలేంటి? మనం మనుషులం కదా, అన్నమే కదా తింటున్నాం, గడ్డి కాదు కదా. అన్నం తినేటప్పుడు ఏం చేయాలి? మనుషుల్లాగా ప్రవర్తించాలి. గడ్డి తిన్నట్టు పశువులాగా ప్రవర్తిస్తే పశువులే బెటర్ ఇంకా అంత మట్టుకి. చూడండి, చిన్నపిల్లలు ఈ స్కూల్లో మించుమించు ఒక 150 మంది పైనే ఉంటారు స్కూల్ పిల్లలు, చిన్నపిల్లల కాడి నుంచి, అంగన్వాడీ కాడి నుంచి 5th class వరకు. మరి అట్లా వేస్తే మన ఇంటికాడ మన పిల్లలకి చెత్త పక్కన పెట్టి మనం భోజనాలు పెట్టాం కదా. ఇక్కడ అక్కడ భోజనం పెడతారు, జస్ట్ అక్కడే ప్రేయరు, అక్కడే అన్నీను. మరి ఇక్కడ చెత్త ఉంది. ఈ ఈగలు వెళ్ళి వాళ్ళు భోజనం చేసేటప్పుడు అందు మీద వాళ్ళన లేకపోతే వాళ్ళ కుట్టిన దోమలు వెళ్ళి వాళ్ళ కుట్టిన ఎంత అనారోగ్యం మన అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే నిర్లక్ష్య ధోరణిని వీడి అందరూ కూడా కొంచెం శుభ్రత పాటిస్తారని నేను కోరుకుంటున్నాను.